ఏపీలో వైసీపీ తరపున టికెట్లు దక్కించుకున్న ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులు సంబరాలు జరుపుకున్నారు. గెలుపుపై ధీమా వ్యక్తం చేశారు.
ఆంధ్రప్రదేశ్లో మే 13న జరగబోయే ఎన్నికలకు వైసీపీ తరపున ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థుల్ని ప్రకటించారు సీఎం జగన్. సామాజిక సమీకరణాలు దృష్టిలో ఉంచుకొని గతంలో కన్నా మెరుగ్గా బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలకు అధిక సంఖ్యలో సీట్లు కేటాయించామన్నారు సీఎం జగన్. మరోవైపు టికెట్లు దక్కించుకున్న అభ్యర్థులు పండగ చేసుకున్నారు. విశాఖపట్నం నార్త్ టికెట్ దక్కడంతో కేకే రాజు స్వీట్లు పంచారు. ఆయన అభిమానులు పెద్ద ఎత్తున బాణాసంచా కాల్చారు.
విశాఖ ఉత్తర నియోజకవర్గం నుంచి రెండోసారి ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశాన్ని కల్పించిన జగన్మోహన్ రెడ్డి గారికి నేను శిరస వంచి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
నగరి టికెట్ మరోసారి దక్కడంతో రోజా అభిమానులు సంబరాలు చేసుకున్నారు. తనపై నమ్మకంతో టికెట్ కేటాయించిన సీఎం జగన్ కు కృతజ్ఞతలు చెప్పిన రోజా మూడోసారి గెలిచి హ్యాట్రిక్ సాధిస్తానని ధీమా వ్యక్తం చేశారు. వల్లభనేని వంశీని గన్నవరం ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడంతో ఆయన అభిమానులు సంబరాలు జరుపుకున్నారు. బాణాసంచా కాల్చి సందడి చేశారు. జీడీ నెల్లూరు నుంచి టికెట్ దక్కించుకున్న నారాయణస్వామి కుమార్తె కృపాలక్ష్మి విజయంపై ధీమా వ్యక్తం చేశారు.
ఈ అవకాశం నాకు జగనన్న ఇచ్చిన దానికి మా కుటుంబం అందరూ జగనన్నకి రుణపడి ఉంటాం జీవితాంతం. మా కాన్స్టిట్యున్సీ ఫుల్ అభివృద్ధి బాటలోనే వెళ్తుంది. అందరము ఒకే కుటుంబం లాగా, వైఎస్ఆర్ కుటుంబం లాగానే ఉన్నాము. వ్యతిరేకత చిన్న చిన్న ఇష్యూస్ ఎక్కడైనా ఉండి ఉండొచ్చేమో, బట్ వ్యతిరేకత అంటూ ఏది లేదు. అందరూ నన్ను వాళ్ళ ఇంటి మహిళగా, వాళ్ళ బిడ్డగా నన్ను కూడా ఆశీర్వదిస్తున్నారు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా విప్పర్తి వేణుగోపాలరావుకు టికెట్ దక్కడంతో ఆయన అభిమానులు సంబరాలు జరుపుకున్నారు.
రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో మేము అత్యధిక మెజార్టీతోటి మేమందరం కూడా 175కి 175 గెలుచుకొని మళ్ళీ మా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకుంటామనేసి మీ అందరికీ తెలియపరుస్తున్నాను.
సత్తెనపల్లి ఎమ్మెల్యే అభ్యర్థిగా మరోసారి టికెట్ దక్కడంతో అంబటి రాంబాబు తన అభిమానులతో బైక్ ర్యాలీ నిర్వహించారు. ఎన్నికల యుద్ధానికి సిద్ధమంటూ వైసీపీ కార్యకర్తలు ప్లకార్డులు ప్రదర్శించారు.